నువ్వే
ఫ్రై చేస్తున్నాను చిన్న.
మా అక్క వంకాయ ఫ్రై చేస్తుంది చూసండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మినపప్పు శనగపప్పు ఏం చేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం జీ మెంతులు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏం చేసుకోవాలి మంచిగా ఫ్రెండ్స్. కొంచెం పుట్నాల పప్పు కూడా చేసుకుంటున్నాం. వేయించుకోవాలి మంచిగా.
ఎండు కొబ్బరి కూడా.
ఎండు కొబ్బరి పొడి కూడా అంటే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొంచెం అంత ధనియాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక మూడు నిమిషాలు మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయిపోయింది, వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుంటున్నాం. కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా, దీంట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం అంత వేసుకొని కొంచెం అంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. వంకాయలు కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం అంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఉడికిందా లేదా చూసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఉడికిపోయినాయి మంచిగా. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులో వేసేసుకుంటున్నాం. మంచిగా కలిదిప్పుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పుదీనా కూడా మంచిగా ఇట్లా కలిదిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, గిన్నెలో అయితే తీసేసుకున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై కర్రీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.